ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని ఏడవ శ్లోకం గురించి అయితే మనం విందాము. ఈ ఏడవ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ అనంతరం అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, తర్వాత ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ రోజున విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే మనకి అకారణంగా చాలామంది మనము ఎదుటి వాళ్ళని మంచిగానే ఉంటాము, చక్కగా ఉంటాము, అయినా మనకి ఎదుటి వాళ్ళకి శత్రుత్వము మన మీద ఏర్పడిపోతుందన్నమాట. మంచిగానే ఉంటాం, అయినా ఎందుకో వాళ్ళకి మనం అంటే గిట్టదు, అకారణంగా మన మీద శత్రుత్వం ఏర్పాటు చేసుకుంటారు. అయితే ఆ శత్రువుల మీద మనము విజయం పొందడానికి ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే శత్రువుల మీద విజయం సాధిస్తాము అని చెప్తూ ఉన్నారనమాట. దేవి స్వరూప వర్ణన ఏడో శ్లోకంలో చెప్పి ఉన్నారనమాట. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. క్వణత్కాంచీదామ కరికలభ కుంభస్తననథ పరీక్షీణ మధ్యే పరిణత చరచంద్రవదన ధనుర్బాణాన్ పాసం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమదితు రాహో పురుషికా. దీని అర్థం ఏంటంటే కొణక్వణమంటూ లయబద్ధంగా ధ్వని చేయు చిరుమువ్వల గజ్జల మొల నూలు కలిగి గున్న ఏనుగు కుంభస్థలము వంటి కుచుముల భారముచే కొద్దిగా ముందుకు వంగియున్న సన్నని నడుమ కలిగి పరీక్షీణా మధ్యే శరత్కాల పూర్ణచంద్ర బింబం వంటి ముఖము కలిగి చెరుకు విల్లును పుష్పబాణములను పాశములను అంకుశమును వరుసగా నాలుగు చేతులతో ధరించియున్న త్రిపురములను మట్టుబెట్టిన త్రిపురాంతకుడైన పరమశివుని యొక్క అహంకార రూపిణి అయిన అహోపురుషిక భగవతీదేవి మా ఎదుట సాక్షాత్కరించునుగాక. మనందరి భావంలో ఆ జగన్మాత భవాని అయి త్రిపుర సుందరి అయి సర్వ విజయములకు వెనుక ఉన్న అహంకార రూప శక్తి పురుషిక అయి లలితయై సాక్షాత్కరింపజేయడానికి శ్రీ భగవత్పాదుల వారు, శ్రీ శంకర భగవత్పాదుల వారు తాను దర్శించిన ఆ జగన్మాత రూపాన్ని మన హృదయంలో సాక్షాత్కరింపజేయడానికి ఈ శ్లోకము చెప్పారనిపిస్తున్నది కదా. వారే తమ భవానీ భుజంగ ప్రయాత స్తోత్రంలో అంటే నాలుగో శ్లోకంలో చెప్పి ఉన్నారు. కొణత్ కింకిణి నూపురోద్భాసి రత్న ప్రభాలీడ లాక్షార్థ పాదాబ్దయుగ్మాం అజే సాచ్యుతాధ్యే సురై సేవ్యమానం మహాదేవి మనస్ఫూర్ధ్నితే భావయామి.
అంటూ స్తోత్రం చేశారు. ఈ శ్లోకాన్ని సౌందర్యలహరిలోని ఏడవ శ్లోకాన్ని కొణత్కాంచీదామ అనేది రోజు భక్తి శ్రద్ధలతో పునశ్చరణ చేయగలిగితే శత్రుజయము లభిస్తుందని దేవి ఉపాసకులు సాధనలో తెలియజేశారు. శత్రువులంటే ఎవరో కాదు, మనలోని కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే ఆరు అరిషడ్వర్గములు అంటారు. వీటినే మనలోని సర్వ చెడు భావాలకు చెడు కర్మలకు మూలమైన ఆ ఆరు శత్రువులను ఒక్కొక్కటిగా అమ్మవారి స్తోత్రం, పూజ, నామజపము ఈ శ్లోక పునశ్చరణలో జయించగలిగితే ఇక ప్రపంచంలో శత్రువులనే వారు మనకు ఉండరు అని దీని భావం. అంతఃశత్రువులతో పాటు మనం మంచిగా ఉన్న అనవసరంగా మనల్ని బాధిస్తున్న సమాజంలోని కొందరు దుష్టుల దుష్ప్రవర్తన బాధిస్తున్న సమస్యలు ఈ శ్లోక పునశ్చరణలో నాశనమైపోతాయి. అమ్మవారి దయ కలిగాలే గాని ఏది అసాధ్యం, ఏది కాదు అసాధ్యం. తర్వాత మనము ఇంకా వివరణ గురించి అయితే విందాము. ఇక్కడ టీకాలో చెప్తున్నారు, కొనత్ అంటే చిరు సవ్వడి చేయు, కాంచీధామ అంటే గజ్జల మొలనూలు గలదియు, కరికలభ అంటే గున్న ఏనుగు గల, కుంభ అంటే కుంభస్థలములతో పోల్చదగిన, స్తన అంటే స్తనముల చేత, నత అంటే ఇంచుక వంగియున్నట్లుగా కనబడునదియు, పరిక్షీణ అంటే కృషించిన, మధ్య అంటే నడుమగలదియు, పరిణత అంటే పరిపూర్ణమైన, శరత్ అంటే చంద్రవదన, శర ధృతువనందలి పరి పూర్ణమాచంద్రుని వంటి వదనము గలదియు అని అర్థం. కరతలైహి అంటే నాలుగు చేతుల యందు, ధనుహు అంటే విల్లును, బాణాన్ అంటే పుష్పమయమైన బాణములను, పాశం పాశమును, అపి అంటే మరియు, శృణి అంటే అంకుశమును, దధాన అంటే ధరించినదియు, పురమదితుహు అంటే త్రిపురహరుడైన శివుని యొక్క, ఆవో పురుషిక అంటే అహంకార స్వరూపిణియగు జగన్మాత, నహ అంటే మా యొక్క, పురస్తాత్ ఎట్టెదుట, ఆస్ ఆస్తాం అంటే సుఖాసీనమై సాక్షాత్కరించునుగాక అని అర్థం అనమాట. ఇక్కడ తాత్పర్యంలో చెరు చెప్తూ ఉన్నారు, సిరు సవ్వడి చేయు గజ్జల మొలనూలు గలది గున్న ఏనుగు కో కుంభస్థనములు పోల్చు పోలు స్తనములు కలిగి కొద్దిగా వంగినట్లు కనబడినదియు, సన్న నడుమ గలదియు, శరదృతువునందలి పరిపూర్ణమైన పూర్ణ పూర్ణిమాచంద్రుని పోలెడు ముఖము గలది, నాలుగు చేతులు యందు వరసగా ధనుసు బాణముల పాసము అంకుశము ధరించి ఉండినదియు, త్రిపుర త్రిపురహరుడైన శివుని యొక్క అహంకార స్వరూపిణియగు జగన్మాత మాకు ఎదురుగా సుఖాసనురాలై సాక్షాత్కరించురుగా కానీ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. తర్వాత వివరణలో చెప్తూ ఉన్నారు, ఈ శ్లోకంలో అమ్మవారి స్థూల విగ్రహ వర్ణన చేయబడింది. సగుణ ఉపాసనకు ఈ శ్లోకంలో చెప్పిన రూపమును భక్తితో ఉపాసించవలె. విగ్రహ వర్ణన తాత్పర్యంలో చెప్పబడింది. శ్లోకమునందు ఉప ఉపయోగించిన ఉపమానములు వాటి ఔచిత్యములు తెలుసుకున్నవే తప్ప ఈ శ్లోక ప్రాశస్త్యం అగోతము కాదు. కొణత్కాంచీదామ అంటే కొణత్కాంచీదామ అనగా ధ్వనించుచున్న మొలనూలు అని అర్థం. మొలనూలు వడ్డాణం వంటిదే. వీటికి చిరుగజ్జెలు ఉండును. అమ్మవారి వర్ణస్వరూపిణి అనగా అక్షర స్వరూపిణి, భావము అయ్యవారు భాష అమ్మవారు. మాతృకావర్ణ రూపిణి అనునది లలితా సహస్రనామంలో ఒక నామం. అనగా అమ్మవారు అక్షరనిధి అన్నమాట. ఆమె పొట్ట నిండా అక్షరములే, అక్షరములు ధ్వనితో కూడినవి కదా. ఈ విషయము స్ఫురింపచేటకు అమ్మవారి ధ్వని ధ్వనించుచుండు మొలనూలు అని సూచించిరి. ఇది సంకేతార్థం. బాహ్యార్థము చెప్పుకొనవలనచో కొణత్కాంచీదామ అనగా మణిమయ మేఖల లేదా గజ్జల మొలనూలు. ఇట్టి ఆభరణమును ధరించి నడుచుచున్నప్పుడు కలుగు నడుము కదలికకు ఈ గజ్జల సవ్వడి అత్యంత రమణీయంగా శ్రవణానందకరముగా నుండును. అందుచే స్త్రీల కట్టి ఆభరణమునందు ఆసక్తి ఉండుట సహజము. కరికలభ కుంభస్థననాథ అంటే ఈ గున్న ఏనుగుల కుంభస్థనములను పోలు స్తనములు భారంచే ఇంచుక వంగినట్లుగా అమ్మవారు కనబడుట. ఏనుగు కుంభములకు అమ్మవారి వక్షమునకు పోలిక అన్నమాట. స్త్రీలను వర్ణించినప్పుడు దాదాపుగా కవులందరూ వక్షములను తప్పక వర్ణింతురు. ఆ స్త్రీ అమ్మవారైనను వర్ణించడం మానరు. స్త్రీల అవయవములలో స్తనములకు ఒక ప్రత్యేకత కలదు. అవి మాతృకా చిహ్నములు. పుట్టిన ప్రతి మనిషి సాధారణ తల్లి స్తన్యమును గ్రోలి బ్రతికి బట్టగట్టును. అవి సృష్టిలో పోషణకు సంబంధించిన ఏర్పాటు. ప్రతి మనిషి తను పెరిగి పెద్దవాడగుటకు ప్రారంభ కారణమైన ఆ స్తనములను గూర్చి ముందు తెలు తెలుపుటలో ఒక కృతజ్ఞతాభావం కలదు. కావున కవులు స్తనములను తప్పక వర్ణించుదురు. అవి మాతృకా చిహ్నములు. కావున అమ్మవారి స్తనములు సమస్త జగత్వ జగత్పోషణకు సంబంధించినవిగా అర్థం చేసుకుని అట్టి వక్షములను వర్ణించుట అనౌచిత్యము కాదని గ్రహించవలెను. స్తనములను ఎన్నో ఉపమానములతో పోల్చుదురు. ఇక్కడ అమ్మవారి స్తనములను కరికలభ కుంభ కుంభములతో పోల్చుటలో ఒక ప్రత్యేకత కలదు. కరికలభ కుంభములనగానే గున్న ఏనుగు తల, గున్న ఏనుగు తల అనగానే వినాయకుడు గుర్తుకొచ్చును కదా. అమ్మవారి గజముఖునికి తల్లి కొడుకుల సంబంధము, తల్లి కొడుకుల సంబంధం. కరికలభ కుంభస్తననత అను ప్రయోగము తన పిల్లవాడిని గజముఖునికి పోల్చుటలో గజముఖునికి పాలిచ్చుటలో కొద్దిగా వంగిన అమ్మవారి రూప భంగిమను స్ఫురింపజేయును. ఈ స్ఫురణను పూర్తిగా జగజ్జనని మాతృవాత్సల్యమునే సూచించును కదా. పరీక్షీణా మధ్య అంటే అమ్మవారు నడుము లేదా కటిస్థలము కృషించినట్లు అనగా సన్నగా ఉండును. సన్నని నడుము శరీరాకృతికి చక్కని అందమును చేకూర్చును. లక్ష్య రోమలతాధారత సమున్యయ మధ్యమ అని లలితా సహస్రనామాలు అమ్మవారికి ఒక నామం కలదు. పైకి ఎగబ్రాకెడు లత వలె కనబడు నోగారు రోమా రోమరాజి అగ్రమునందు ఫలము వలె స్తనములను కనబడును. కాబట్టి ఇటు నూగారు అను లతకు వెనుకన సన్నగానైనను ఒక ఆధారం ఉండి తీరవలె. ఆ ఆధారమును నడుముగా అనుకొనవలసి వచ్చును. అన్న అన్నంత సన్నంగా అమ్మవారి నడుము ఉన్నదట, ఉంటుందట. ఆ నాభికి దిగువన ఉండు అధోలోకమును, ఎగువన ఉండు ఊర్ధ్వలోకములను ఈ కట్టి ప్రదేశము సంధానపరచును. ఈ రెండు లోకములకు మధ్య సంతులనత నడుము దగ్గర చక్కగా సూచి సూచితమగును. ఈ సంతులితలను సూచించు భాగము కనుకనే జ్యోతిష్శాస్త్రమందు ఈ కట్టి ప్రదేశము తులారాశికి సంబంధించినదిగా చెబును. సైన్ ఆఫ్ బ్యాలెన్స్ అంటారు అందమును, బ్యూటీ అనుపాతమును ప్రొపరేషన్, సౌష్టమును సైమంటై అని పొందికను హార్మోని తెలియజేయటను విషయమును ఇక్కడ సమన్వయపరచుకొను. పైన ఉండు స్తనములకు కింద ఉండు పిరుదులకు మధ్య ఉండు ఈ సన్నని కట్టి భాగము చక్కని పొందికను సౌష్ఠవ అమరికను సూచించును. అందుచేత సన్నని నడుము సాముద్రిక శాస్త్రమునందు మంచి లక్షణముగా చెప్పబడింది. ఆరోగ్య శాస్త్ర రీత్యా కూడా సన్నని నడుము ఉన్న వారికి గర్భిణీగా నున్న కాలంలో సుకరముగా నుండును. ఆడవారికి బాణపొట్ట లక్షణము ఎడ్డెతనమును, చాకిరీ చేయవలసిన మరియు లేదా చాకిరీ చేయించుకొనవలసి పరిస్థితులను కూడా సూచించడం సాముద్రిక శాస్త్రం చెప్పును. తర్వాతదే పరిణత శరత్చంద్రవదన. అమ్మవారి ముఖమును పరిపూర్ణ పరిమాణంలో నుండు చంద్రునితో పోల్చిరి. ఇతర ఋతువులో కన్నా శరదృతువులో చంద్రుడు శుక్ల పక్షమునందు త్వర త్వరగా ఉదయించును. అందువల్ల వెన్నెల ముందు ముందుగా ప్రారంభమై వెన్నెల కాల వ్యవధి ఎక్కువగా ఉండును. ఈ విధంగా ఉండుట ఉత్తర అక్షాంశ ప్రాంతముల వారికే, దక్షిణ అక్షాంశ ప్రాంతముల వారికి వసంత ఋతువునందు ఇట్లుండును. అందువలనే ఈ శరదృతువునందుని పరిపూ పూర్ణిమా చంద్రుని అన వెస్ట్ మూన్ అనగా పంటకు వచ్చిన వెన్నెల చంద్రుడు లేదా పరిణత శరత్చంద్రుడు అంటారు. శరదృతువు ఆరంభంలో అంతకు పూర్వం ఉన్న దట్టమైన అజ్ఞానపు కారు మేఘాలు పటాపంచల దహరాకాశము నిర్మలంగా స్వచ్ఛంగా అగుట జరుగును. ఈ కారణం వలన ఈ ఋతువులను శరత్ లేదా శారద సరస్వతి సర్వశుక్ల సరస్వతి ఋతువుగా పేరు పెట్టిరి. సూర్యుని వేడి కిరణములు చంద్రునిపై పడి వెన్నెల కిరణములుగా మారి భూమికి చేరును. సూర్యుడు మన ఆత్మను, చంద్రుడు మన మనస్సును, భూమి మన దేహమును సూచించును. ఆత్మ అను సూర్యుని నుండి వెలువడు భావములు అను కిరణములు మనస్సు అను చంద్రుని ద్వారా వ్యక్తమవును. మనస్సు ద్వారా వచ్చు భావములు ముఖమునందు వ్యక్తమవును. అందువలనే face is the index of mind అని ఆంగ్లమున చెబుతారు. అనగా సూర్యునకు చంద్రుడు ఎటువంటి వాడో మన మనకు మన ముఖము అటువంటిదన్నమాట. అందువల్ల ముఖమును చంద్రునితో పోల్చుదురు. చంద్రునికి కళలు మార్చున్నట్లే మన ముఖమునందు కూడా కళలు కళ మారుచూ ఉండును. కళాకళలు అన్ని రోజులు అన్ని వేళలా మనము ఒకే విధంగా నుండము. ముఖమును చూచి మనసు స్థితిని ఊహించవచ్చు. ముఖము చంద్రుడు ఈ రెండును ఆహ్లాదమును సూచించగలవి. అందుకలే అందులకే ముఖమును చంద్రునితో పోల్చుట, రెండును గుండ్రంగా నుండుట ఒక లక్షణమే పో పోల్చుటకు కారణం కాదు. అమ్మవారి ముఖము పరిపూర్ణ కళగల చంద్రుని పోలి ఉండును గాని ఇతర కళల చంద్రునితో కాదు. ఆమెకే అందుకే ఆమె షోడశి. షోడశ కళ ప్రపూర్ణ అనగా పూర్తిగా పదహారు కళలు నిండిన పరిపూర్ణ స్వభావం. తర్వాత ధనుర్బాణానుపాసం శృణి. అమ్మవారు నాలుగు చేతుల్లోనూ నాలుగు ఆయుధములు ధరించినది. అవి వరుసగా ధనస్సు, బాణములు, పాసము, అంకుశము. ఈ నాలుగింటిలో ధనస్సు మన మనస్సే బాణంగా మన పంచేంద్రియ సంబంధిత తన్మాత్రలే. ఈ రెండింటిని గురించి గత ధనుష్ పౌష్పం అనే శ్లోకంలో వివరించబడింది. ఇక పాసం, అంకుశం ఇవి వరుసగా రాగము, క్రోధము తెలియజేయును. రాగస్వరూపాశ్యాడ క్రోధాకారాంకుశోజ్వల అనే లలితానామము, లలితా సహస్రనామములది. తర్వాత రాగపాసం. అరిషడ్వర్గంలో మొదటిది కామము. ఈ కామము యొక్క వేరొక రాగమే రాగము. అందరి మనుషులకు అందరి మనుషులతోనూ బంధము సంబంధము ఉండదు. కొంత కొంతమందితోనే ఉండును. తమకు ఇష్టమున్న వారి పట్ల ఈ బంధము ఉండును. ఇటు బంధమును మమతా బంధము అందరు. ఈ మమత కూడా వాత్సల్యము, స్నేహము మొదలగున వాని వంటిదే. వాస్తవమునకు ఇవన్నీ ప్రేమ యొక్క రూపాంతరములే. మనకంటే తక్కువ వయసు వారిపై ఉండు ప్రేమను వాత్సల్యమని, మనకు సమ వయస్సు గల వారిపై ఉండు ప్రేమను స్నేహమని, మనకన్నా ఎక్కువ వయసు గల వారిపై ఉండు ప్రేమను భక్తి అని అందరు. మనము ఇష్టపడేవాడు వారితో శారీరక లైంగిక సంబంధం కూడా పొందవలని ఉన్నచో ఆ ప్రేమ కామమునకు దారి తీయను. ఒకరి ఒకరు ఒకరినొకరు ఇష్టపడే వ్యక్తులను రాగపాసం కట్టి ఉంచును. సాధారణంగా అమ్మవారి జగత్తునందలి సమస్త జీవజాలమునకు మధ్య ఉండు ఈ రాగబంధం అనురాగబంధముగానే ఉండును. కానీ మనుషుల మధ్య స్థానం స్వార్థము పెరిగి వెర్రి తలలు వేసి సమాజమునకు ప్రపంచమునకు ఇబ్బంది కలుగజేసినప్పుడు ఇదే పాసంతో అమ్మవారిని కట్టబడి వేసి మట్టి కరి మట్టి కరిపించును. తర్వాత శృణి. శృణి అనగా అంకుశం అని అర్థం. ఈ అం ఈ అంకుశము క్రోధమునకు ప్రీతిక. లలితా సహస్రనామాలో క్రోధాకారాంకుశోజ్వల అను నామము కలదు. అమ్మవారు ధరించిన అంకుశము క్రోధమునకు సంబంధించింది. కోపము యొక్క పరాకాష్ఠ స్థితియే క్రోధము. నిలువ ఉన్న క్రో కోపమును క్రోధము అనవచ్చు. అనగా కోపము స్థితిని క్రోధము స్థితిని తెలియజేయుచున్నదన్నమాట. క్రోధం యొక్క వారికి శక్తి అనవసరంగా వృధాగా ఖర్చు అగుచూ ఉండును. ఆ విధంగా శక్తి ఖర్చు గురి శక్తిని ఖర్చు శక్తిని సద్వినియోగపరిచినచో ఆ శక్తి అంతయు సాధనకు ఉపయోగపడును. క్రోధమును సాధనకు ఉపయోగించుకొనవలెనచో నిదానము, ఓర్పు, నిష్ఠ, నియమపాలన మొదలగు లక్షణములను అభ్యాసం చేయను. ఈ లక్షణములు తెలియజేయు గ్రహమే శనిగ్రహం. అందువలనే క్రోధమును సూచించుట అంకుశము ఏ ఆకారంలో ఉండునో ఈ శనిగ్రహమును తెలియజేయు అంతర్జాతీయ సంకేతము కూడా అదే ఆకారంలో ఉండును. అందుచేత అమ్మవారు ధరించిన అంకుశము తిన్న తిన్నవైన ప్రవర్తన గల సాత్వికులకు వారి సాధన పెంపొందించుటకు, క్రోధావేశపూరితులకు వారి పొరుగు పొగరు అణచు అణచుటను పనిచేసి వారిని అదుపులో పెట్టును. జ్యోతిష్శాస్త్రమందును శనిగ్రహ ప్రభావమును కూడా సరిగా ఇదే విధంగా అర్థము చేసుకొనవలెను. ఆయుధములు బీజాక్షరములు. దేవతా విగ్రహములు హస్తములందు ధరించు ఆయుధములను బీజాక్షరములు కొంత సంబంధం కలదు. ఆయుధమును బట్టి బీజాక్షరమును, బీజాక్షరం బట్టి ఆయుధమును తెలుసుకున్నట్టుకు మనము ఆ ఇక్కడ పా ఇక్కడ పట్టిక చూపించారు. ఆ పట్టిక నేను మీకు చూపిస్తాను, దాని ప్రకారం మీరు చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇంతవరకు అమ్మవారు రూపురేఖలు పట్టిన ఆయుధములు తెలుపబడినవి. ఈ విధమైన అమ్మవారి భౌతిక రూపం శివునికి చాలా ఇష్టం. ఇష్టమే కాదు, గర్వకారణం కూడా. ఈ గర్వ అహంకారము సూచించును కాబట్టి ఈ అమ్మవారి రూపము శివుని అహంకార స్వరూపము అని శంకరులు అనుచు ఉన్నారు. శివుడు ఒక ఆకారం, రూపం మొదలైన గుణములు లేని నిర్గుణ నిర్గుణుడు. అమ్మవారితో కూడినప్పుడు ఇవి ఏర్పడి సగుణలగుచు ఉన్నాడు. అనగా అమ్మవారు నేను స్థితిని సూచించు శివునికి ఏర్పడిన నేను స్వరూపం అన్నమాట, మేను స్వరూపము అన్నమాట. ఈ అహంకు ఏర్పడిన ఆకారం కాబట్టి శివుని యొక్క అహోపురుషిగా లేదా అహంకార స్వరూపము అయింది. తొలి అచ్చు అయిన ఆ మొదలు తుది హల్లు అయిన హ వరకు ఉన్న అక్షరంలో వర్ణ స్వరూపుని కాబట్టి అహంకార స్వరూపము. అహంకారమును విడిచినచో హ ఆ ప్లస్ హ ప్లస్ అంక్ ప్లస్ ఆర ప్లస్ స్వరూపము అగును. అనగా ఆ నుండి హ వరకు గల చిహ్నములను గురించి తెలుపు స్వరూపము అని అర్థం కూడా చెప్పుకొనవచ్చును. తర్వాతది పురస్తాదాస్తామునః. పైన చెప్పబడిన స్వరూప విశేషములు గల అమ్మవారు మాకు ఎదురుగా సాక్షాత్కరించరుగాక అని శంకరులు కోరుకొనుచున్నారు. అనగా అమ్మవారిని ప్రత్యక్షం చేసుకున్నటకు ఈ రూపము ధ్యానము చేయవలనని అర్థము. ఈ రూపము సమయాచార సాధకుని మణిపూర చక్రమున అమ్మవారి భౌతిక వేషధారణ కనగా డ్రెస్సుకు సంబంధించింది. ఈ శ్లోకము తరువాత శ్లోకమైన సుధాసింధుర్ మధ్య సుధాసింధుర్ మధ్య శ్లోకమునందు అమ్మవారి చిరునామా అంటే అడ్రస్కు సంబంధించిన వివరములు ఇవ్వబడింది. లలితా సహస్రనామంలోని రథ కింకిణి మేకల క్రోధాకారాంక స్వజ్వల మనోరూపేష కోదండ లక్ష్యరోమలతాధార సమున్యయ మధ్యమ శివమూర్తి మాతృకా మాతృకావర్ణ రూపిణి సాతోధరి వర్ణరూపిణి తలోధరి శరత్చంద్ర నిభానన మొదలైన నామాలకు ఈ శ్లోకమునకు సమన్వయము గుర్తించవచ్చును. తర్వాతది ఎనిమిదో నామం గురించి అయితే మనం విందాము, ఎనిమిదో శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.
తర్వాత మనము ఈ పారణ చేసిన తర్వాత, ఈ శ్లోకంతో పారణ చేసిన తర్వాత అమ్మవారికి పాల పాయసం అయితే నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. ఎన్ని రోజులు పారణ చేయాలంటే నలభై ఐదు రోజులు పారణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పారాయణం అయితే చేయాలన్నమాట. ఈ విధంగా మనము ఏడవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఆ ఎనిమిదవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.